హలో అండి, ఈరోజు రెసిపీస్ ఏంటి అంటే మార్నింగ్ వైట్ రైస్ ప్రిపేర్ చేశాను. తర్వాత తోటకూర పప్పు ప్రిపేర్ చేశానండి. యాక్చువల్గా ఎప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యి నేను ప్రిపేర్ అయిపోయిన వెంటనే ప్రిపేర్ చూపిస్తాను కదా, ఈరోజు ఈవినింగ్ టైంలో చూపిస్తున్నాను. ఆ పప్పు కాంబినేషన్గా పనసపొట్టు కర్రీ ప్రిపేర్ చేశానండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ స్నాక్లోకి ఆనియన్ పకోడీ ప్రిపేర్ చేస్తుండగా ఈ వీడియో తీస్తున్నానండి. ఆనియన్ పకోడీ కూడా వేసేసాను, అయిపోయింది. దాని కాంబినేషన్గా ఎప్పుడూ టీలు కాఫీలే కాకుండా లస్సీ ప్రిపేర్ చేసుకున్నాము. అది హాట్ హాట్గా ఉంది కదా, ఇది కూల్ కూల్గా ఉండడానికి లస్సీ ప్రిపేర్ చేశానండి. మరి నైట్ డిన్నర్లోకి అప్పుడే గ్రైండ్ చేసిన ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. అప్పుడే ఇడ్లీ ప్రిపేర్ చేసే అంటే అంతకుముందే గ్రైండ్ చేసింది అయినా చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయండి. చాలా చాలా బాగుంది. దీని కాంబినేషన్గా చట్నీ ఏంటి ప్రిపేర్ చేశాను అంటే పల్లీలు, తర్వాత ఆనియను, టమాటా, పుదీనా, కొత్తిమీర అన్నీ మిక్స్ చేసిన చట్నీ ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నైట్ పడుకునే ముందు క్యారెట్ మిల్క్ షేక్ ప్రిపేర్ చేసి మా పిల్లలకి మా వారికి అందరికీ ఇచ్చేసాను. కూల్ కూల్గా చల్ల చల్లగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంతేనండి వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.